నమస్తే, నేను దివ్యభారతి. ఇప్పుడు మనం కర్నూలు జిల్లాలో గల నందికొట్కూరు అసెంబ్లీ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా నందికొట్కూరు రూపాంతరం చెందింది. ఆత్మకూరు నియోజకవర్గం నుండి పాములపాడు, కొత్తపల్లె మండలాలు నందికొట్కూరు నియోజకవర్గంలో చేరాయి. గతంలో బైరెడ్డి కుటుంబానికి ఈ నియోజకవర్గం పెట్టని కోటగా ఉండేది. బైరెడ్డి శేషశయనారెడ్డి, రాజశేఖర్ రెడ్డి తండ్రి కొడుకులు. రెండు వేల తొమ్మిది ఎన్నికల వరకు ఇక్కడ ఒక వర్గం హవా కొనసాగింది. ప్రముఖ నక్సల్ నాయకుడు చంద్ర పుల్లారెడ్డి పంతొమ్మిది వందల యాభై రెండులో ఇక్కడ నుండి సిపిఐ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎస్సీ నియోజకవర్గంగా మారిన తర్వాత ఇక్కడ నుండి తొలిసారిగా కాంగ్రెస్ నుండి పోటీ చేసిన Labbi Venkataswamy గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి ఇక్కడ రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు ఇక్కడ ఎన్నికలు జరిగాయి. అందులో కాంగ్రెస్ ఏడు సార్లు, tdp మూడు సార్లు, స్వతంత్రులు రెండు సార్లు, సిపిఐ ఒకసారి, వైసీపీ ఒకసారి గెలుపొందాయి. బైరెడ్డి కుటుంబీకులు ఇక్కడి నుండి ఐదు సార్లు గెలవగా రెండు సార్లు ఓడిపోయారు. బైరెడ్డి శేషశయనారెడ్డి మంత్రిగా పనిచేశారు. ప్రస్తుత పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న గౌరు చరిత రెండు వేల నాలుగులో tdp నుండి పోటీ చేసిన బైరెడ్డి రాజశేఖర రెడ్డి మీద గెలుపొందారు. ఇక రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుండి పోటీ చేసిన అభ్యర్థి రేణుకమ్మకి ఇక్కడ పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఓట్లు దక్కాయి. నంద్యాల లోక్సభ పరిధిలో ఈ నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మొత్తం రెండు లక్షల మూడు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు ఉండగా అందులో ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఇరవై ఐదు ఓట్లు పోలయ్యాయి. కాగా వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన Isaiah కు ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఆరు ఓట్లు రాగా ఎన్నికల ముందు కాంగ్రెస్ నుండి tdp లో చేరి tdp నుండి పోటీ చేసిన Labbi Venkataswamy కి అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు ఓట్లొచ్చాయి. వైసీపీ అభ్యర్థి Isaiah ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఇక్కడ ఆధిపత్యం కోసం రెండు ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నాయి. వచ్చే ఎన్నికల కోసం ఈ నియోజకవర్గంలో పట్టు సాధించుకునేందుకు tdp, పట్టు నిలుపుకునేందుకు వైసీపీ ఇప్పటికే తమ ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే Isaiah ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనల సమయంలో అనేక సార్లు సభా వేదికగానే అనేక అంశాలపై నిలదీశారు. ఎలాగైనా ఈసారి నందికొట్కూరులో గెలవాలని tdp అధినాయకత్వం యోచిస్తోంది. ఇక ఇక నుండి వైసీపీ అభ్యర్థిగా తిరిగి సిట్టింగ్ ఎమ్మెల్యేగా అవకాశం దక్కే పరిస్థితి కనిపిస్తోంది. tdp నుండి తిరిగి Labbi Venkataswamy పోటీ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఇక జనసేన నుండి ఎవరు పోటీ చేస్తారనేది స్పష్టత రావాల్సి ఉంది. దీంతో ఈసారి ఎన్నిక ఇక్కడ రెండు ప్రధాన పార్టీలకు కీలకంగా మారింది. సో చూసారు కదా, ఇవి కర్నూలు జిల్లాలోని నందికొట్కూరు అసెంబ్లీ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching One India Telugu.